ఎవ్రీవన్, అన్ని కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా జీకే బిట్లు తయారు చేయడం అనేది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా తొలిసారిగా అణు విస్ఫోటన పరీక్ష జరిపిన సంవత్సరం. ఇండియా తొలిసారిగా అణు విస్ఫోటన పరీక్ష జరిపిన సంవత్సరం 1974. మన దేశంలో మొట్టమొదటి భారీ ఉక్కు కర్మాగారం స్థాపించిన దేశం. మన దేశంలో మొట్టమొదటి భారీ ఉక్కు కర్మాగారం స్థాపించిన దేశం రష్యా. ఇండో సోవియట్ ఒప్పందం అమల్లోకి వచ్చిన సంవత్సరం. ఇండో సోవియట్ ఒప్పందం అమల్లోకి వచ్చిన సంవత్సరం 1971. ఇండియా చైనా యుద్ధం జరిగిన సంవత్సరం. ఇండియా చైనా మధ్య యుద్ధం జరిగిన సంవత్సరం 1962. చైనా కమ్యూనిస్ట్ వ్యవస్థను స్వీకరించిన సంవత్సరం. చైనా కమ్యూనిస్ట్ వ్యవస్థను స్వీకరించిన సంవత్సరం 1949. ఇండియా చైనాల మధ్య గల సరిహద్దు రేఖను ఏమని పిలుస్తారు? ఇండియా చైనాల మధ్య గల సరిహద్దు రేఖను మెక్మోహన్ రేఖ అని పిలుస్తారు. ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగిన సంవత్సరం. ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగిన సంవత్సరం 1971. సార్క్ స్థాపన జరిగిన సంవత్సరం 1985. సార్క్ స్థాపన జరిగిన సంవత్సరం 1985. బాబ్రీ మసీద్ దుర్ఘటన జరిగిన సంవత్సరం. బాబ్రీ మసీదు దుర్ఘటన జరిగిన సంవత్సరం 1992. రెండవ ప్రపంచ యుద్ధంలో దారుణంగా ధ్వంసమైన నగరం. రెండవ ప్రపంచ యుద్ధంలో దారుణంగా ధ్వంసమైన నగరం నాగసాకి. బాండూంగ్ సమావేశం జరిగిన సంవత్సరం. బాండుంగ్ సమావేశం జరిగిన సంవత్సరం 1955. పంచశీల ఒప్పందం జరిగిన సంవత్సరం. పంచశీల ఒప్పందం జరిగిన సంవత్సరం 1954. రాజ్యాంగ పరిషత్తు మొదటి సమావేశం జరిగిన తేదీ. రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశం జరిగిన తేదీ 9 డిసెంబర్ 1946. భారత రాజ్యాంగంలో లౌకిక అనే పదాన్ని ఏ సంవత్సరంలో చేర్చారు? భారత రాజ్యాంగంలో లౌకిక అనే పదాన్ని 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1976లో చేర్చారు. బీమా సంస్థలను జాతీయం చేసిన సంవత్సరం. బీమా సంస్థల్ని జాతీయం చేసిన సంవత్సరం 1957. మొదటిసారిగా 14 బ్యాంకులను జాతీయం చేసిన సంవత్సరం. ఇందిరాగాంధీ ప్రభుత్వంలో మొదటిసారిగా 14 బ్యాంకులను 1969లో జాతీయం చేయడం జరిగింది. ఏ సంవత్సరం నుండి ఎన్నికలు అనే భావన మనకు పరిచయం అయింది? ఏ సంవత్సరం నుండి ఎన్నికలు అనే భావన పరిచయం అయిందంటే 1892. వయోజన ఓటింగ్ ప్రాతిపదికన భారతదేశంలో తొలిసారిగా ఎన్నికలు ఎప్పుడు జరిగాయి? వయోజన ఓటింగ్ ప్రాతిపదికన భారతదేశంలో తొలిసారిగా ఎన్నికలు జరిగిన సంవత్సరం 1952. ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ విద్యాలయ స్థాపన ఎప్పుడు జరిగింది? ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ విద్యాలయ స్థాపన 1964లో జరిగింది. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు ప్రతిరోజు అప్లోడ్ చేస్తూ ఉంటాం. Thank you.